జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ రక్ష, జగతికే రక్ష. నేను ఈరోజు చెప్పబోయేది మన హిందూ సాంప్రదాయం గురించి. హిందూ సాంప్రదాయం గురించి నేను చెప్తున్నానండి ఫ్రెండ్స్. మన విలేజ్లలో భజనలు ఎందుకు బంద్ అవుతున్నాయి, ప్రాబ్లం ఏంటి, ఎందుకు అనే దాని గురించి ఈరోజు మనము ఈ వీడియోలో ప్రస్తావిద్దాం. ఎవరు స్కిప్ చేయకుండా, స్క్రోల్ చేయకుండా తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎందుకు భజనలు బంద్ అవుతున్నాయి, ఎందుకు అనేది నేను ఈరోజు నాకున్న అనుభవం నాకున్న అనుభవం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కంపల్సరీ ఎవరు స్క్రోల్ చేయకుండా ఖచ్చితంగా ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది. ఒకరికి హార్మోన్ వేయాలని కోరుకుంటుంది, ఒకరికి తబలా నేర్చుకోవాలని కోరుకుంటుంది. అలా కాకుండా వాళ్ళే తబలాలు కొట్టడం, వాళ్ళే హార్మోన్లు వేయడం, అలా చేయడం వల్ల వాళ్ళు భజనలకు రావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ నేనున్నాను ఫ్రెండ్స్, నేను నేర్చుకుంటున్నాను, భజన నేర్చుకుంటాను. ఏం చేస్తాను, నా ఒక్క పాటకు నేను భజన భజన నాకు ఒక పాటకి ఇస్తారు. ఒక పాటకి ఇచ్చి నేను ఒక పాట నే ఒక పాట వేస్తా. వేసినాక నీకు రాదు కదా, నీకు నేర్చుకో అని అంటారు. ఎలా నేర్చుకుంటాడు? ఇప్పుడు మీకు మీకు వచ్చు కదా, మీకు ఆల్రెడీ అన్నీ వచ్చు, రాంగ మీకు ఎందుకు? అందు గురించి మీకు వచ్చినాక మీరు వద్దు, ఒక పాట రెండు పాటలు వేసి రానోళ్ళకి ఇవ్వండి. ఎవరికైతే రాదో, ఎవరికైతే నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళను ముందుకు తీసుకురండి. అంతేగాని వాళ్ళను కించపరిచినట్లు అంటే కించపరిచినట్లే, ఎందుకంటే వాళ్ళను అవమానించినట్లే. ఎందుకంటే వాళ్ళకు ఏమనిపిస్తుంది అంటే, నేను ఒకవేళ హార్మోన్ వేసిన అనుకో, నా నా పా నా దాంట్లో ఎవరు పాట పాడరు, నా ఒక్కని పాటనే నేను పాడుకోవాలని వాళ్ళు చాలా ఫీల్ అయిపోతారు అన్నమాట. ఫీల్ అయిపోయి ఏం చేస్తారు, ఇక వేరే దాంట్లో వాడిన అనుకో, వేరే వాళ్ళ దాంట్లో వాడితే వాళ్ళు నచ్చదు, వాళ్ళకి నచ్చదు. ఒకవేళ నచ్చిన ఒకవేళ సరే ఏం చేస్తారు అంటే, పాడతా వేయరా, పాడతా వేయి అని చెప్తారు. వేసినాక ఆ పాటను ఏం చేస్తారంటే, అంటే పక్కోళ్ళ దాంట్లో వాడినంత వాళ్ళ దాంట్లో వాడినంత మన మన హార్మోన్లో పాడరు. మన దాంట్లో స్పీడ్గా వాడి దాన్ని కంప్లీట్ చేసేసి స్పీడ్గా వాడేసి వచ్చేసేస్తారు. అంటే హిందువులల్లో గుట్టంగా శత్రువులు చాలామంది ఉన్నారండి. అందు గురించి హిందువులు ఎప్పుడూ ఐకమత్యం కారు. హిందువులల్లా హిందువుకే శత్రువు.
ఎందుకంటే నాకు తెలిసిన అనుభవంలో ఈ భజన కార్యక్రమంలో దిగిన దిగిన దిగినందుకు నాకు తెలిసిన జ్ఞానోదయం, జ్ఞానం, భజనలు ఎందుకు కా భజనలు ఎందుకు బంద్ అవుతున్నాయి అంటే మెయిన్ ఇదే కారణం అండి. ముందుకు రానివ్వట్లేదు కళాకారులను. పాటలు పాడే పాటలు పాడేటోళ్ళు కానీ ఏదైనా. ఇప్పుడు సపోజ్ ఒక్కొక్కరికి ఒక్కొక్క రాగం ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క గొంతు ఉంటుంది. వాళ్ళకి అలా గొంతున్నంతా వాడతారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళని అట్లా రకరకాలుగా వాళ్ళని కించపరిచినట్లు ఇట్లా చాలా రకరకాలుగా ఊళ్ళో నాకుటంగా నేను ఇది ఒక్కటి కాదు, కొన్ని ఊళ్ళల్లో నేను స్టడీ చేసి స్టడీ చేసి నేను తెలుసుకొని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. కొన్ని ఊళ్ళల్లో కూడా నిజమే, మీరు అన్న వాస్తవం నిజమే. వేసిన వాళ్ళే హార్మోన్ వేయడము చేస్తూ చేస్తున్నారు, పక్క వాళ్ళకి ఇవ్వట్లేదు. వాళ్ళు నేర్చుకోవాలని కోరిక ఉంది, ఆ కోరికను వాళ్ళు యాక్సెప్ట్ చేస్తలేరు అంట అని చెప్పేసి చెప్తున్నారు. అది నిజమే, నేను కనుక్కొనే నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. అందు గురించి తప్పకుండా ఈ వీడియోని చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది చాలా అవమానకరం అండి, వాళ్ళకి తెలియాలండి ఇది. ఎందుకండి మీకు మీకు వచ్చు, వచ్చినాక మీకు ఎందుకంత? అందు గురించి చాలామంది హట్ అయిపోయి భజనలకు బంద్ అయిపోయారు. చాలామంది హట్ అయిపోయి భజనలు బంద్ చేసుకున్నారు, భజనలకు రావట్లేదు, ఆ విషయం తెలుసుకున్నట్లేదు. ఇన్ని సంవత్సరాలు ఒక్కొక్కరు అంటారు నేను లాగేసుకున్నప్పటి నుంచి భజన చేస్తున్నాను అంటని చెప్పేసి. ఒక్కరికి కూడా రామాయణం గురించి కానీ మహాభారతం గురించి కానీ కొంతమందికి తెలిసిండొచ్చు, కానీ తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. తెలివ తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. రామాయణం అనేది, రామాయణం గురించి కానీ భజన భజన అంటే ఏంటి అనేది కూడా, ఆ భజన భజన అంటే ఏంటి అనేది తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. భజన అంటే ఏంటి అనేది నేను చె నేను చెప్తా. ఒకవేళ చెప్పలేదంటే కింద కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే నేను ఖచ్చితంగా నీకు భజన అంటే దాని భజన గురించి నేను చెప్తాను ఫ్రెండ్స్. కంపల్సరీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఆ వీడియో కూడా చేసి నేను పెడతాను. అందు గురించి దయచేసి అలాంటి తప్పుడు పనులు ఎవ్వరు చేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే భజనలు చాలా ఊర్లలో బంద్ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. అందు గురించి ప్రతి ఒక్కరూ కళాకారులను ముందుకు తీసుకురావండి ఫ్రెండ్స్. వాళ్ళను మనం పాడడం కాదు, నేనైతే చాలా అసలు నేను పాట పాడను. నేను మనము పక్కోళ్ళను నడిపియాలి, మనం నడవడం కాదు.
పక్కోని గెలిపియాలి. ఇప్పుడు ఇప్పుడు సపోజ్ నువ్వు నువ్వు గెలిస్తేనే ఏముంటుంది, పక్కోని గెలిపిస్తే కిక్కుంటుంది. అందు గురించి ఇక నువ్వే పెట్టుకుని ఉంటే అది చాలా హండ్రెడ్ పర్సెంట్ తప్పండి. ఆ పొరపాట్లు చేయకండి ఫ్రెండ్స్. చాలా ఊళ్ళల్లో జరుగుతున్నాయి ఇవే. అందు గురించి భజనలకు మానేస్తున్నారు, భజనలకు రావట్లేదు కొన్ని కారణాల వల్ల. ఆ కారణాలు నేను పూర్తిగా స్టడీ చేసి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్ ఈ వీడియో, అందుకనే నేను చేస్తున్నాను. ఖచ్చితంగా ఇవన్నీ ఆప్ ఆపుకోండి, మానేసుకుంటే మీకే మంచిది ఫ్రెండ్స్. అన్ ఎందుకంటే నేను అరుచుకున్నాను, చాలామందిని కలిశాను, అడిగాను. అడగడం వల్ల నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అందుగురించి ఖచ్చితంగా మానండి ఫ్రెండ్స్, మాని వాళ్ళను కూడా ముందుకు తీసుకురండి. వాళ్ళకంటూ కోరికలు ఉంటాయి, ఆ కోరికలు నెరవేర్చండి. అట్లయితే భజన నడుస్తుంది, లేకపోతే భజన నడు ఉన్న భజనలు అన్నీ బంద్ అయిపోతాయి. ఆ భజనల కారణం మీరే మీరే. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.